మరి ఈరోజు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగంలో రాష్ట్ర పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్గా ఈరోజు చైర్మన్గా నన్ను నియమించారు మన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ శ్రీ క్రోనా శ్రీనివాస్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి గొంట్ల రామ్మోహన్ రావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు నాకు ఇచ్చిన ఈ బాధ్యతను నేను నిర్వర్తిస్తానని, ఆర్యవైశ్యులందరినీ కూడా కలుపుకుని ముందుకెళ్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఆర్యవైశ్యులు అందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి వారి గౌరవాన్ని కాపాడే విధంగా ముందుకు వెళ్ళడమే నా ధ్యేయంగా నేను ఈ పదవి బాధ్యతలు ఎలాగ తీసుకెళ్తానని, రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్యులకు ఎక్కడ ఏ ఇబ్బందులు వచ్చినా మా వంతు సాయం మేము చేసి వారి ఇబ్బందులను తొలగించే విధంగా మేము నడుచుకుంటామని మీకు మాటిస్తున్నాను. జిల్లా ఆర్యవైశ్య సంఘం వైస్ ప్రెసిడెంట్గా, భీమవరం రూరల్ మండల్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా, అలాగే భీమవరం వాసవి జాగృతి విజేఎఫ్ క్లబ్ అధ్యక్షులుగా, వరల్డ్ హ్యూమన్ రైట్స్ ఏపీ చైర్మన్గా, అలాగే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ విభాగంలో రాష్ట్ర పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్గా మీరు ఇచ్చిన ఈ పదవులతో సహా అన్ని పదవులకు న్యాయం చేకూరుస్తానని మనవి చేసుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.